కూరగాయల మార్కెట్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇరవై ఏయ్ దాంట్లో డబ్బులు ఇచ్చే. అవి బాగుండేవా అక్క?
రాజా రాజా స్వీట్ షాప్లో ఉంటాడే ఆయన. నాన్న ఎప్పుడు పరిచయం లేదు, చూపి.
అన్నీ తినేస్తున్నావేంటి నువ్వు?
ఇందులో నలుపు ఉంటాయి చూడు. తాజా కిస్మిస్ అండి, చాలా బాగుంది టేస్ట్గా.
ఈరోజు కూరగాయలు తీసుకొచ్చానండి. కూరగాయలు ఎలా సర్దుకోవాలో ఒకసారి మీకు చూపిస్తానండి. కూరగాయలు సర్దుకోవటం కూడా చూపించటం ఏంటి అనుకుంటున్నారేమో, చాలామందికి తెలియదండి. అందుకే ఒకసారి నేను చూపిస్తాను. చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చూపిస్తాను అన్నమాట. ఇదిగోండి, ఈ కూరగాయలు తీసుకొచ్చాను అనమాట. ఇవి మనం పొద్దున్నే క్యారేజీలు కట్టుకోవాలి కదా, హడావుడికి వెళ్తాం కదా, అన్ని కవర్లలో వేస్తే కనపడవు. ఒకసారి మనం ఎలా సర్దుకోవాలో మీకు చూపిస్తానండి.
ఆగండి,
ఏది ఏది ఏది?
కూర్చొని కూర్చోండి. ఇదిగోండి, ఇలా తెచ్చుకుంటాం కదా మనం ఎప్పుడు కూరగాయలు అందరి ఇళ్ళల్లో ఇలాగే తెచ్చుకుంటారు. కానీ సదురుకునేది మాత్రం ఎవరికి తోచినట్టు వాళ్ళు సదురుకుంటారు అనమాట. ఒకసారి నేను చెప్పినట్టు సదురుకున్నారంటే అవి రెండు వారాల దాకా ఉంటాయి. ఒకసారి అవి ఎలా సదురుకోవాలో చూపిస్తాను. మా మనవరాలు గోల గోల చేస్తుందండి, ఒకసారి ఉండండి. ఇవన్నీ ఒకసారి సదిరి చూపిస్తానండి మీకు. అని ఏంటని నువ్వు అలా చేయొచ్చా? ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి చూడండి ఒకసారి. ఇవన్నీ ఇప్పుడు తెచ్చిన కూరగాయలండి, తాజా కూరగాయలు అనమాట. ఇవి ఇలా సదురుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ బాక్సుల్లో వేసాను కదా, అలాగే మూతలు పెట్టుకొని దేనికి దానికి అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి తొందరగా వంట చేసేటప్పుడు ఏం తీసుకోవాలనేది తొందరగా తెలుస్తుంది అనమాట. అందుకని ఇలా ఒకసారి చేసి చూడండి. రెండు వారాల క్రితం తీసుకొచ్చిన కూరగాయలు ఒకసారి చూపిస్తాను మీకు, అవి ఎలా ఉన్నాయో. ఇలా పెట్టుకోవటం వల్ల చాలా తాజాగా ఉన్నాయండి అవి కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. క్యారెట్ కూడా ఇలా ఉంది. ఎందుకు ఇలా ఉందంటే కవర్లో పెడితే ఒక్కోసారి చెమ్మ వస్తుందండి. ఇలాంటి క్లాత్ లాంటి క్లా కవర్లు వచ్చాయి కదా ఇప్పుడు, ఆ కవర్లో పెట్టి మళ్ళీ ఇదిగోండి ప్లాస్టిక్ కవరు దాంట్లో ఇలా పెట్టాను అనమాట. అందుకని ఇలా తాజాగా ఉన్నాయి చూడండి మీరు. ఇది బంగాళదుంపలు కూడా అలాంటి కవర్లో పెట్టినవి. పచ్చిమిరకాయలు చూపిస్తానండి, రెండు వారాల క్రితం తీసుకొచ్చాను. ఇదిగోండి పచ్చిమిరకాయలు కూడా తాజాగా ఉన్నాయి అన్నమాట. దీంట్లోనే కొత్తిమీర పెట్టానండి. ఇది కూడా రెండు వారాల క్రితమే, కాకపోతే చాలా రోజులు అయింది కదా ఇట్లా అయిపోయింది. కొత్తిమీర దీంట్లో పెట్టి ఈ కవర్ ఇలా పెట్టేయండి. ఏదన్నా చెమ్మ వస్తే ఆ చెమ్మ ఈ కవర్ లాక్కుంటుంది అనమాట. అప్పుడు తాజాగా ఉంటుంది. రెండు వారాల దాకా కొత్తిమీర దాచుకోవచ్చండి మనం. ఇదిగోండి కరివేపాకు కూడా అట్లాగే పెట్టానండి. ఇలాంటి కవర్లో పెట్టి ప్లాస్టిక్ కవర్లో పెట్టాను. కరివేపాకు కూడా చూడండి ఎలా ఉందో, తాజాగా ఉంది. ఇవన్నీ కొంచెం కొంచెం రెండు వారాల క్రితం తీసుకొచ్చినాయి అన్నమాట అండి. ఇవి మిగిలిపోయినాయి.
ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇలా పెడితే కొంచెం మనకి ఈ కొంచెం బయట పెట్టానండి, అందుకే ఇలా వాడిపోయినాయి. ఇవి చూడండి కవర్లో పెట్టిన ఎంత తాజాగా ఉన్నాయో. ఈ మామూలుగా ఫ్రిడ్జ్లో వస్తుంది కదండి బాక్స్, ఆ బాక్స్లో పడేసానండి, అందుకే కొంచెం వాడినట్టుగా ఉన్నాయి. ఇవన్నీ క్యాప్సికమ్ కూడా చూడండి, ఇవి రెండు వారాల క్రితం తీసుకొచ్చినాయి అనమాట. చాలా తాజాగా ఉన్నాయి, ఒకసారి చూడండి అన్ని. ఇలాంటి కవర్లలో పెట్టి ఈ కవర్లో పెట్టాలండి. ఇవన్నీ రెండు వారాల క్రితం అనమాట ఇవన్నీ. ఇవన్నీ ఇలా సదురుకున్నాను కదండి, అన్ని బాక్స్ మూతలు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు రెండు వారాలు పైనే ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
అవి కూడా ఇట్లా చెప్పు, అవి కూడా ఎట్లా పెట్టుకుంటారు.
ఈ ఆకుకూరలు కూడా అండి మీరు కుదిరితే కట్ చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇట్లా వేరుకొని పెట్టుకోండి కట్ చేసి. లేదు అంటే వెనకాల ఇలా ఉంటుంది కదండి, ఇంతవరకు కట్ చేసేసుకొని ఇలాంటి కవర్లో పెట్టి మళ్ళీ ఇలాంటి కవర్లో పెట్టండి, అప్పుడు తాజాగా ఉంటుంది అనమాట. ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.